అందరికీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతోటి గురు బ్రహ్మ గురుర్ విష్ణు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీ గురు దత్తా దిగంబర. అమ్మ దయచేసి కొద్దిగా సైలెంట్గా ఉండండి. ఇవాళ ఎక్కువ టైం ఏం పట్టదు, ఈ లీలల్లో ఐదు పది నిమిషాల లోపలనే అయిపోతుంది. దయచేసి సైలెంట్గా ఉండండి, స్వామివారి పైన చిత్తము ఉంచండి. దత్తాత్రేయ స్వామి వారి షోడశ అవతారాలు, పదహారు అవతారాల గురించి మనం చెప్పుకుంటూ నిన్నటి వరకు మనము ఏడు అవతారాలు చెప్పుకున్నాము. ఏడు అవతారాలు, ఏడవ అవతారంగా సిద్ధరాజు కింద స్వామివారు వచ్చారు. నిన్నటి రోజున మనము స్వామివారు సిద్ధరాజుగా అవతరించిన తర్వాత అసలు సిద్ధి అంటే ఏమిటి, ఆయన స్వామివారు సిద్ధరాజుగా వచ్చి ఆత్మోద్ధరణకి, ఆత్మ పరమాత్మతోటి లీనమయ్యేటువంటి క్రమములో మనిషి ఎటువంటి అవస్థలను దాటాలి, ఎటువంటి మనిషి ఆత్మని ఆత్మోద్ధరణ, మనలో ఉన్నటువంటి ఆత్మని పరమాత్మతోటి లీనము చేయడానికి లీనం చేయడమే ముక్తి ముక్తి అంటారు. ఆ ఆత్మని పరమాత్మతోటి లీనము చేయడానికి జరగాల్సినటువంటి ప్ర ప్రక్రియలలో ఆ ఉన్నటువంటి ఐదు పంచకోశములు ఉంటాయి. ఐదు పంచకోశములు అన్నమయ కోశము, మన ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనంద కోశము అని చెప్పని నిన్న మనం చెప్పుకున్నాము. ఆ కోశములన్నింటినీ నియంత్రించి ఆ కోశములన్నింటినీ దాటి పరి ఆత్మని పరమాత్మతో లీనమయ్యేటువంటి ఆ క్రమంలో సిద్ధులు సిద్ధులు ఆటోమేటిక్ సిద్ధులు అనేటువంటివి మనిషికి, వ్యక్తికి లభిస్తాయి. ఆ సిద్ధులు ఏంటి? ఎనిమిది అష్టసిద్ధులు. అష్టసిద్ధులు అంటే ఏంటి? అష్టసిద్ధులు జయించాలంటే అష్టమాయలను ఉంటాయి. వాటిని జయించాక అష్టసిద్ధులు వస్తాయి. అష్టసిద్ధులు ఏంటి? అరిమ లగిమ అరిమ మహిమ లగిమ గరిమ ప్రాప్త్య కామ్య ఈశాన్య విశిష్ట అని చెప్పి నిన్న మనం చెప్పుకున్నాం. ఆ అష్టసిద్ధుల యొక్క సిద్ధి ఏంటి, అష్టసిద్ధుల యొక్క ఫలితం ఏంటి, ఒక్కొక్క సిద్ధి ద్వారా వ్యక్తి ఏమి సాధించవచ్చు అనేది కూడా మనం నిన్న మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మనము ఈ స్వామివారు ఇవాటి రోజు వచ్చేటువంటి అవతారము ఎనిమిదవ అవతారము జ్ఞానసాగరుడు, జ్ఞానసాగర దత్త. స్వామివారు ఈ అవతారం ఎత్తడానికంటే ముందు నిన్నటి అవతారానికి ఇవాటి అవతారానికి కొంచెం సమన్వయం చేయడా చేస్తాను. ఈ సిద్ధులు వ్యక్తికి సంక్రమించిన తర్వాత వాటిని మనము ఆ లభించినటువంటి వ్యక్తి లోకోద్ధరణకి, లోక కళ్యాణానికి, వ్యక్తి యొక్క ఆత్మోద్ధరణకి, జీవన్ముక్తిని పొందడం కోసం మాత్రమే ఉపయోగించాలి. అలా ఉపయోగించకుండా వేరే పరిస్థితుల కోసము, వేరే స్వీయ లాభాపేక్షల కోసం ఉపయోగిస్తే వాటి వల్ల చాలా అరిష్టాలు, చాలా వినాశనాలు కలుగుతాయి.
ఈ సిద్ధులని లోకోద్ధరణకి, లోక కళ్యాణానికి ఉపయోగించినటువంటి వాళ్ళు నిన్న మనం చెప్పుకున్నట్టు మనకు బాగా తెలిసినటువంటి దేవతా స్వరూపము బ్రహ్మజ్ఞాని, భవిష్యత్ బ్రహ్మ హనుమంతులు, హనుమంతుల వారు, ఆంజనేయ స్వామి వారు. ఆంజనేయ స్వామి వారికి లభించినటువంటి అష్టసిద్ధులలో ఆయన కొన్ని సిద్ధులని సీతమ్మ వారి అన్వేషణలోను, రావణ సంహారంలోను, లోక కళ్యాణం కోసం వాడారు. అలాగే శంకర భగవత్పాదాచుల వారు, శంకర భగవత్పాదుల వారు కూడా వారు వారి సిద్ధులని అప్పుడు ఉన్న పరిస్థితుల్లో ద్వైతము, ద్వైత సిద్ధాంతము, అద్వైత, కేవలం ఉన్నది అద్వైతము మాత్రమే, రెండు కాదు, ఉన్నది ఒకటే, ఆత్మ పరమాత్మ రెండు ఒకటే అనేటువంటిది, ఆత్మ పరమాత్మను చేరడమే చేరడమే జీవన్ముక్తి అనేటువంటిది అద్వైత సిద్ధాంతము. ఈ అద్వైత సిద్ధాంతాన్ని ప్రపంచానికి తెలపడం కోసము ఆయన తమ సిద్ధులను వాడి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ద్వైత సిద్ధాంతాన్ని మనిషే భగవానుడు, భగవానుడు లేననేటువంటి పరిస్థితులలో మండు మండవ మండవ మిశ్రుడు అనేటువంటి అప్పుడు అప్పుడు అక్కడ ఆయన ఓ పెద్ద మనిషికి ఆయన ఆయనకి తన శక్తిని తెలిపి తనతోటి వాగ్వివాదము చేసి ఆయనని ఓడించడం కోసం అక్కడ సిద్ధుల్ని ఉపయోగించి మండవ మిశ్రుడు తన తండ్రి గారికి పిండం పిండం పెట్టే టైంలో స్వామివారు శంకర భగవత్పాదుల గారు తనకున్నటువంటి సిద్ధిని ఉపయోగించి ఆయన ఆకాశ మార్గం ద్వారా తలుపులు వేసి ఉన్నా సరే లోపలికి ప్రవేశిస్తారు. నువ్వు ఎలా, అది వేరే సంభాషణ, అది ఇప్పుడు ఇక్కడ మనకు అవసరం లేదు. అలా అద్వైత సిద్ధాంతము, విశిష్టాద్వైతము ఇవన్నీ కూడా రామానుజాచార్యుల వారు వీళ్ళందరూ సిద్ధులను పొందిన వాళ్ళే. వారందరూ లోక కళ్యాణం కోసమే వాడారు. ఇక్కడ జ్ఞానసాగరుడు అనేటువంటి అవతారం ఎందుకు వచ్చింది అంటే ఇలా లోక కళ్యాణం కోసం వాడకుండా కేవలం స్వలాభాపేక్ష కోసం, అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను తీర్చుకోవడం కోసం, మనలో ఉన్న కామంని తీర్చుకోవడం కోసం.
కలిపేసి
కామం అంటే కోరిక, అది ఏదైనా కావచ్చు. మనకు ఒక స్వీట్ తినాలని ఉంది, అది కూడా కోరికే. మనం ఒక వ్యక్తిని కొట్టాలని ఉంది, అది కూడా కోరికే, అది క్రోధం. కామము, క్రోధము, లోభము, అహంకారము, వీటన్నిటినీ వీటన్నింటిని కోసము సిద్ధులను ఉపయోగిస్తే మనిషి పతనమైపోతారు పతనమైపోతారు. అందుకోసమని అప్పుడు ఒకానొక టైంలో స్వామివారు సిద్ధులు ఏవైతే ఈ సిద్ధులు వచ్చాయో, సిద్ధులు ఆత్మ అందరూ యోగాభ్యాసం ద్వారా ధ్యానము ద్వారా సాధించినటువంటి సిద్ధులని వాటిని వాళ్ళు వాళ్ళ యొక్క జీవన కృత్యములను తీర్చుకోవడం కోసం ఉపయోగిస్తూ ఆత్మోద్ధరణ కోసం ఉపయోగించకుండా కేవలం వాటిని వారి యొక్క కామ క్రోధ లోభాలను అహంక తీర్చుకోవడం కోసం ఉపయోగించే ఉపయోగిస్తూ వారిలో అహంకారం పెచ్చుమీరిపోయింది. అటువంటి పరిస్థితులలో స్వామివారు వారి యొక్క శిష్యులని ఉద్ధరించడం కోసం వారిలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలని నియంత్రణ చేసి ఆ సిద్ధులని కేవలము ఆత్మోద్ధరణ కోసం ఉపయోగించాలనేటువంటి సంకల్పంతో స్వామివారు జ్ఞానసాగరుడుగా వచ్చారు. జ్ఞానము అంటే ఏమిటి అసలు? జ్ఞానము అంటే ఏ సృష్టిలో, ఈ విశ్వములో ఏది ఎలా ఉందో, ఏది ఎలా తెలుపబడి తెలపబడిందో దాన్ని ఎలా తెలుసుకోవాలో అలా తెలుసుకోవడమే జ్ఞానము అంటారు. ఇక్కడ జ్ఞానానికి తెలివికి కొంచెం సూక్ష్మమైనటువంటి తేడా ఉంది. తెలివి అంటే అగ్ని ముట్టుకుంటే కాలుతుంది అనేటువంటిది జ్ఞానము. అదే అగ్నిని ఉపయోగించి ఏమేం పనులు చేసుకోవచ్చు అనేటువంటిది తెలివి. అగ్ని ముట్టుకుంటే కాలుతుంది అనేటువంటిది జ్ఞానము. జ్ఞానం అనేటువంటి ఎప్పుడు ఉదయిస్తుంది అంటే ఏదైనా ఏమిటి, ఎలా, ఎప్పుడు అనేటువంటి ప్రశ్నలు తెలివి ద్వారా వస్తాయి. ఎందుకు అనేటువంటి ప్రశ్న మన మనస్సులో జనించింది అంటే అది జ్ఞానము కోసం. అలా స్వామివారు తన యొక్క శిష్యులను ఒకానొక టైంలో, ఈ స్వామివారి లీలలన్నీ వరుస క్రమంలో జరగవు. ఈ స్వామివారు ఎప్పుడో ఆయన ఎప్పుడో శ్వేతవరాహ కల్పం స్టార్ట్ అయినటువంటి రెండు కోట్ల సంవత్సరాల తర్వాత జరిగినటువంటి లీలలు ఆయన స్వామివారు అవతరించిన సందర్భంలో అప్పుడున్న కాలమాన పరిస్థితుల నుంచి ఆయన తర్వాత తర్వాత చాలా అలాంటి కల్పాలు, అలాంటి యుగాలు, సంవత్సరాలు గడిచిపోతుంటాయి. అలా సందర్భంలో ఒకానొక సందర్భంలో బదరికావనము, ఇప్పుడు ఉన్నటువంటి బద్రీనాథ్, బదరికావనంలో కొంతమంది శిష్యులు సిద్ధులను సాధించి వారి వారి కామక్రోధ లోభాలను తీర్చుకోవడం కోసం వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఉపయోగిస్తున్నప్పుడు వాళ్ళలో అహంకారం పెరుగుతుంది. ఈ అహంకారాన్ని వాళ్ళలో చంపివేసి వాళ్ళలో జ్ఞానాన్ని అసలు దేనికోసం వీటిని ఉపయోగించాలి అనేటువంటి పర్పస్గా స్వామివారు చెప్పడం కోసం ఈ జ్ఞానసాగరుడు అనేటువంటి అవతారం తీసుకున్నారు. అయితే ఇక్కడ గురువు యొక్క లక్షణం ఏంటి? తప్పు చేస్తున్న వారు, ఆయన భగవానుడు, ఆయనకు శక్తులు ఉన్నాయి, తప్పు చేస్తున్న వారిని వెంటనే శిక్షించవచ్చు. కానీ శిక్షించడం కోసం కాదు, ఈయన శిక్షించడం కోసం కాదు వచ్చింది. ఆయన ఆయన మనుషులలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాల్ని నియంత్రణ చేసి తన శిష్యుల్ని సన్మార్గం వైపు నడిపించడం కోసం వచ్చినటువంటి గురుస్వరూపం ఇది. గురుస్వరూపంగా వచ్చినటువంటి వారు అహంకారంతో పెచ్చురులుతున్నటువంటి వాళ్ళని ఏం చేస్తారు అంటే సత్వగుణం, ఆయన సత్వగుణంలోనే ఉండి వారిలో ఉన్నటువంటి అహంకారాన్ని నిర్మూలించాలి. అది గురువు యొక్క అతి ప్రప్రథమైనటువంటి లక్షణం. అందుకే దత్తాత్రేయ స్వామి వారిని సాక్షాత్ శ్రీ మహావిష్ణువు అవతారం, శ్రీ మహావిష్ణువు అంశ శ్రీ మహావిష్ణువు అవతారం ఎందుకు చెప్తారు అంటే సత్వగుణముతోటి ఏ గురువైనా సరే శిష్యులలో జనించేటువంటి అరిషడ్వర్గములను నియంత్రించడం చేసి వారిని ఆత్మోద్ధరణ, వారిని జీవన్ముక్తి కలిగించడం కోసమే గురువుగా వచ్చారన్నమాట. గురువు యొక్క లక్షణమే అది. ఇలా ఈ గురువులలో కొంతమంది, ఈ గురువులు ఒక ఐదు మంది గురువులు ఉంటారు. వారి గురించి పెద్దగా ఇప్పుడు మనం చర్చ అవసరం లేదు. బట్ వారి యొక్క ఏంటంటే గురువులు సూచక గురువు, వాచక గురువు, బోధక గురువు, పరమ గురువు, నిషిద్ధ గురువు అని ఉంటారు. ఇక్కడ ఈ ఈ నిషిద్ధ గురువు మనం చెప్పుకోవాలంటే ఈ సిద్ధులు ఎవరైతే లభించినటువంటి వాళ్ళు వారి వారి స్వలాభాపేక్షతో కాకుండా ఇతరుల యొక్క అవసరాల కోసం, అవి లోకకంటకమైనటువంటి అవసరాల కోసం కూడా ఆ సిద్ధులను ఉపయోగిస్తారు. అలాంటి వారు నిషిద్ధ గురువులు అంటారు. అలాంటి వారిని మనము సంప్రదించకూడదు, అలాంటి వారి దగ్గరికి మనం వెళ్ళకూడదు, ఆ ఉపాసన అటువంటిది మనకి చేయకూడదు. అందుకే స్వామివారు సత్వగుణముతో కలిగినటువంటి భావముతోటి వారి శిష్యులను ఉద్ధరించడం కోసం గురువుగా వచ్చారు. ఇక్కడ స్వామివారు సత్వగుణముతోనే ఉండి, ఒక గురువు సత్వగుణముతోటి ఉండి వారి శిష్యులను ఎలా ఉద్ధరిస్తారని అనే దానికి అహంకారముని, మనిషిలో రేగిన అహంకారం, అహంకారంకి అవసరం స్టేజ్ అవసరం లేదు. బ్రహ్మజ్ఞానికైనా ఒక్కొక్కసారి ఎంతటి మహాత్ముడికైనా అహంకారం అనేటువంటిది పెళ్ళి ఉంటుంది. మనలో మనకు తెలిసినటువంటి తపస్సులు మహర్షులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి కోపం ఎక్కువ, అహంకారం కూడా ఎక్కువ. దానివల్ల వాళ్ళు పరమాత్మను చేరుకోలేకపోతుంటారు. రమణ మహర్షి గారు ఒక సందర్భంలో ఆయన పుస్తక ఆయన ఆయన పుస్తక గ్రంథాలలో ఒక చిన్న ఉదాహరణ చెప్పారు. దానిలో ఒకసారి బ్రహ్మగారికి నేనే ఈ సృష్టి చేస్తున్నాను, నేనే ఈ సృష్టి అంతా నడిపిస్తున్నాను, నేనే ఇంతటి వాడిని, నేనే పరబ్రహ్మమును, నేనే గొప్పవాడిని అనేటువంటి అహంకారం పెలుబుకినప్పుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి నేనే మొత్తము అని ఆయన గొప్పగా చెప్పుకుంటూ ఉంటే, అవునా సరే మనం అలా వ్యాహ్యానికి వెళ్దాం పదా అని చెప్పని వాళ్ళని అలా నడిపించుకుంటూ వెళ్తుంటే ఒకనొక చోట ఒక మహర్షి తపస్సు చేస్తూ ఉంటారు. తపస్సు చేస్తూ ఉంటే ఆయన దగ్గర కొన్ని రోమాలు పడి ఉంటాయి. ఆయన రోమ రోమ మహర్షి రో రోమ మహర్షి అంటారు ఆయన పేరుని, ఆయన పేరు. అయ్యి ఆయనని అడిగి నువ్వేంటయ్యా, నువ్వు ఇక్కడ ఉన్నావు, ఈ రోమాలన్నీ ఏంటి అని అడుగుతారు శ్రీ మహావిష్ణువు. అంటే ఇలా ఇలా నేను నా నేను ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఇక్కడ తపస్సు చేస్తున్నాను, ఇలా కల్పాలు మన్వంతరాల నుంచి చేస్తున్నాను, ఒక్కొక్క బ్రహ్మ ఆయుర్దాయం అయిపోయింది తీరిపోయిన తర్వాత నా ఒంటిలో నుంచి ఒక్కొక్క రోమము బయటకు వచ్చి పడుతుంది. ఇప్పటిదాకా అక్కడ ఉన్న రోమకు రోమంలో ఉన్న కుప్ప ఇప్పటి వరకు అంతమంది బ్రహ్మలు వచ్చిపోయారు అని చెప్పని చెప్తాడనమాట. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తాడు. ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ అష్టావక్రుడు అనేటువంటి ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఆయన అడిగితే ఏంటయ్యా అంటే, ఇలాంటి ముందున్న ముందు నీకు కనపడ్డారు కదా రోమ రోమ మహర్షి, అలాంటి రోమ మహర్షులు ఒకరు ఒకరు వెళ్ళిపోతే నాలో ఉన్నటువంటి అష్టావక్ర ఎనిమిది వక్రాలలో ఒక వక్ర ఒక వక్రం సక్రమమవుతుంది అని చెప్పి చెప్తారు. అప్పుడు బ్రహ్మగారికి అర్థమవుతుంది, ఓహో నేను చాలా అల్పుడుని, నాకంటే చాలా గొప్పవాళ్ళు చాలా పెద్ద మంది ఉన్నారు అని చెప్పని శ్రీమన్నారాయణుడు అక్కడ బ్రహ్మగారికి ఆయనకు చెప్పకుండానే ఒక ఉదాహరణతోటి అక్కడున్న సత్ సత్యాన్ని చూపిస్తూ ఆయన ఆయనలో ఉన్న అహంకారాన్ని తగ్గించే, ఆయనలో ఉన్న అహంకారాన్ని నిర్మూల నాశనం నిర్మూలన చేసేస్తారనమాట. అది గురువు యొక్క స్వభావం. ఇక్కడ స్వామివారు జ్ఞానసాగరుడిగా వచ్చిన వచ్చినప్పుడు సిద్ధులు వారి వారి కామక్రోధ లోభ అహంకారాలతోటి మిత్రు ఇదైపోతుంటే స్వామివారు ఒక కుర్రవాడిగా జ్ఞానసాగరుడు అనేటువంటి పేరుతోటి ఆకాశంలో సాక్షాత్కరిస్తారు. అప్పుడు సిద్ధులు ఆయనను చూసి, ఎవరు అయ్యా నువ్వు, ఏమిటి అని చెప్పని అడిగితే, నేను నేను అవ్యక్తుణ్ణి. నిన్న మనం చెప్పుకున్నట్టుగానే అదే సంభాషణ జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ దాన్ని మళ్ళీ ఉదాహరించడము అవసరం లేదు. నేను అవ్యక్తుడను అని చెప్పని అంటారు. తర్వాత ఆయనని కిందకి దింపడం కోసం వాళ్ళు వాళ్ళ వాళ్ళ సిద్ధుల్ని ఉపయోగిస్తారు. ఉపయోగిస్తే ఆయన కిందికి దిగరు. అప్పుడు ఆ వచ్చినటువంటి స్వామి మహాత్ముడు పరమాత్ముడు ఆయనే అని చెప్పని వాళ్ళు కలిసి ఆయనని శరణాగతి వేడతారు. శరణాగతి వేడినప్పుడు అప్పుడు వారిలో వచ్చినటువంటి మార్పుని గమనించి అప్పుడు స్వామివారు కిందకి దిగి అప్పుడు వారికి వారిలో ఉన్న అహంకారాన్ని తగ్గించి వారిలో ఉన్నటువంటి కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలన్నింటినీ నిర్మూలన చేసి, మీరు కేవలము మీకు సం మీకు లభించినటువంటి సిద్ధులని లోక మీ యొక్క ఆత్మోద్ధరణకి మాత్రం ఉపయోగించుకోనండి మీ అని చెప్పని ఆయన వారికి ఈ లీల ద్వారా వాళ్ళకి జ్ఞాన ప్రబోధాన్ని చేసి ఆయన జ్ఞానసాగరుడయ్యారు. ఈ లీల చిన్న ఈ లీలలో ఉన్నటువంటి తత్వం ఇదే. ఇక్కడ స్వామివారిని ఉపాసన చేసే మంత్రం ఏంటంటే, సర్వత్ర అజ్ఞాన నాశాయ జ్ఞానదీపాయ ఆత్మనే సచ్చిదానంద బోధాయ శ్రీ దత్తాయ నమో ప్రభావం అంటారు. ఇక్కడ అంటే సర్వత్ర అజ్ఞాన నాశాయ అంటే ఎక్కడెక్కడ ఏ ఏ కాలమాన పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా అజ్ఞానము అనేటువంటి జనించినప్పుడు ఆ అజ్ఞానాన్ని నాశనం చేయడం కోసం ఆయన జ్ఞానసాగరుడిగా వస్తాడు. అలాంటి జ్ఞానస్వరూపానికి ప్రణామములు అని చెప్పి చెప్తూ సచ్చిదానంద బోధాయ, ఆయన దేని గురించి బోధించారు అంటే సచ్చిదానందం, సత్ చిత్ ఆనందము. సచ్చిదానందం, సత్ అంటే సత్యము, ఏదైతే విశ్వములో ఉన్నదో, ఏదైతే పరమాత్మ అంతటా ఆవహించి ఈ సృష్టిని నడుపుతూ ఈ సృష్టికి మూలాధారమైనటువంటి పరమాత్మ శక్తి స్వరూపం ఎవరో ఆయనే సత్, ఆయనే సత్యము. చిత్ ఆయన చైతన్యవంతుడు, ఆయనను మించినటువంటి చైతన్యం లేదు. అందుకే ఈ ఈ పద్నాలుగు లోకాలు, విశ్వము, ఆకాశం ఇవంతా కూడా ఆయన యొక్క శక్తి వలనే నడుస్తుంది. అందుకే ఆయన చైతన్య స్వరూపము. అది ఎటువంటి చైతన్య స్వరూపమయ్యా అంటే ఆనందము. ఒక్కసారి ఆ సచ్చిదానందాన్ని చూసిన తర్వాత కలిగేటువంటి ఆనందం ముందు ఇంకా ఎటువంటి ఆనందము కూడా పనికిరాదనమాట. అందుకే ఆయన సచ్చిదానంద స్వరూపుడు. అందుకే ఆయన తమ శిష్యులకు చెప్తారు, నాతో సమమైనటువంటి వారు, నాకంటే అధికులైనటువంటి వాళ్ళు లేనే లేరు అని చెప్పని అంటారనమాట. అందుకే ఉపనిషత్తులలో నతి సమచ్చంతే నతి అధికచ్చత అని చెప్పి అంటారు. అంటే స్వామివారితోటి సమానం, పరమాత్మతోటి దత్తాత్రేయ స్వామి వారితోటి సమానమైనటువంటి శక్తి కానీ సమానమైన అది అంతకంటే అధికమైనటువంటిది కాదు, అంటే అటువంటిది లేనే లేదు అని అంటారు. ఎందుకంటే ఆయనే సచ్చిదానంద స్వరూపుడు, సత్ చిత్ ఆనందం, ఆనంద స్వరూపుడు ఆయన. ఆయనే తత్వమసి, తత్ తమ్ము అసి, తత్వమ తత్ అంటే అది, తమ్ము అంటే ఆయన అయి ఉన్నాడు, తత్ తమ్ము అసి అది ఆయనే ఉన్నాడు. అది అంటే ఎవరంటే ఆయనే సత్యము, ఆయనే చైతన్యము, ఆయనే ఆనందము. ఒకానొకసారి రామకృష్ణ పరమహంసల వారు తమ శిష్యులకి ఉద్బోధ చేస్తూ సచ్చిదానందం అంటే ఏంటయ్యా, ఎలా ఉంటుందని చెప్పి అడిగినప్పుడు సచ్చిదా ఒక పెద్ద ఒక పెద్ద గోడ ఉంటుంది. ఈ ఆత్మ ఈ ఈ పరమాత్మను చూడాలంటే ఒక గోడ ఉంటుంది. ఆ గోడను ఎక్కండి అయ్యా అని చెప్పని శిష్యులకు చెప్పినప్పుడు ఒక శిష్యుడు గోడ ఎక్కాడంట. గోడ ఎక్కితే ఆ పరమాత్మ సచ్చిదానంద స్వరూపుని వివరించండి అని చెప్పనంటే వాళ్ళకి వివరించడానికి మాటలు లేక ఆహాహాహా అని చెప్పి అనుకుంటూ పడిపోతున్నారు, గోడ నుంచి అవతలకు పడిపోతున్నారంట. అంటే పరమాత్మలో లీనమైపోతున్నారు. అలా వెళ్ళిన ప్రతి శిష్యుడు ఆహాహా అని చెప్పిన ఆహాకారాలు చేస్తూ కింద పడిపో అంటే అవ్యక్త రూపుడు, మాటలకు అందడు, రూపానికి అందడు, ఆయనే శక్తి, ఆయనే చైతన్యం, ఆయనే ఆనందం. అలాంటి దత్తాత్రేయ స్వామి పరమాత్ముడు అనమాట. అట్లాంటి సచ్చిదానంద బోధాయ శ్రీ దత్తాత్రేయ నమో నమః. ఇది ఇవాళ వచ్చినటువంటి ఈ ఎనిమిదవ అవతారంలో జ్ఞానసాగరుడుగా వచ్చింది. రేపొద్దున తొమ్మిదో రేపు జరగబోయేటువంటి మన యొక్క కార్యక్రమాలలో తొమ్మిదవ అవతారము విశ్వంబర అవధూత. విశ్వంబర అవధూత కింద మనము రేపు మనము చెప్పుకున్నాము. స్వామివారికి మంగళాశాసనాలు చెప్పుకుంటూ కరిచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరారం విదితమవిదితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్దే శ్రీ దత్తాత్రేయ మహారాజ్ రక్షమాం రక్షమాం రక్షమాం. జయ గురుదత్త.
జయ గురుదత్త.